నిజామాబాద్కి బయలుదేరాము. అయితే ఇప్పుడు మేము మా ఊరు మీద నుండి వెళ్తున్నాం. మా ఊరు అంటే మా నానమ్మ వాళ్ళ ఊరు అనమాట. మేము చాలా రోజులు ఉంది చేగుంటలో, కానీ మా తాతమ్మ వాళ్ళది, మా నానమ్మ వాళ్ళది, మా అందరిది చందంపేట అనమాట. చందంపేట ఊరంటేనే ముత్యాలకి చాలా ఫేమస్. అయితే మా ఊరు మీ నుండి వెళ్తున్నాం. తూప్రాన్, మాసాయిపేట్, ఒడ్యారం, చేగుంట అలా వస్తాయన్నమాట. అయితే మొన్న మా డాడీ ఒక మాట అన్నాడు, నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, అంతకుముందు చందంపేట వెళ్తే ఎప్పుడైనా స్వప్న అనే పేరు వస్తే దొంతి వెంకయ్య మనవరాలు, దొంతి బాలమణి మనవరాలు అనేవాళ్ళే. ఇప్పుడు అందరూ నన్ను చూసి నానమ్మ గురించి చెప్పాలంటే స్వప్న వాళ్ళ నాన్న, స్వప్న వాళ్ళ నానమ్మ, స్వప్న వాళ్ళ తాతయ్య అని చెప్తున్నారు బేటా, మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నీ పేరు వినిపిస్తుంది బేటా అని మా డాడీ చెప్తే ఏదో తెలియని ప్రౌడ్ అండి. ఇది నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, ఎవరికైనా ఉంటుంది కదా వాళ్ళ పేరెంట్స్, మన సెంటిమెంట్స్ మనకు ఉంటాయి కదా. ఎప్పుడు మనల్ని కన్నవాళ్ళు మన గురించి మంచిగా చెప్తే బాగా అనిపిస్తుంది, తర్వాత మనం కన్నవాళ్ళు మన గురించి ప్రౌడ్గా అనిపిస్తుంది అమ్మ అంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. సో ఒక మదర్గా, ఒక కూతురుగా నాకు మీతో చెప్పుకోవాలనిపించింది. సో ఏమంటారు, ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా, మీరు ఎప్పుడైనా అనుభవించారా? చలో మరి మాట్లాడుకుందాం రండి కామెంట్ బాక్స్లో. యశు పక్కనుంది, మీ కామెంట్స్ చదువుతూ ఉంటుంది, నేను రిప్లై ఇస్తూ ఉంటా. Bye bye.